కలికివా బాబుకి ఎప్పుడో నేను మెసేజ్, అందరూ నాకు ఏవైతే మెసేజ్లు పెట్టారో అవన్నీ కూడా నేను బాబుకు మార్నింగే ఫార్వర్డ్ చేశాను. ప్రతి ఒక్కరి అభిప్రాయం కూడా వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉన్నారో అంటే ఇది ఏంటంటే హాలీవుడ్ టాలీవుడ్ అసలు ఏ భాషల్లోని కూడా ఇట్లాంటి మూవీ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏదైతే తీసిన దత్తు గారు, స్వప్న అండ్
ఇగో ఈయన ఉంది ఎదురుగా.
స్వప్న వాళ్ళకి, తర్వాతేమో మా ఇంత గొప్ప డైరెక్టర్ మా నాగి గారికి దక్కుతుంది. అలాగే
అంటే అమ్మ ఇప్పుడు బాహుబలి తర్వాత హిట్ పడింది ప్రభాస్ అన్నకి ఎలా అనిపిస్తుంది? మళ్ళీ ఏ నెగిటివ్ రివ్యూ లేకుండా ఫుల్ పాజిటివ్ కదా, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్, ఎలా అనిపిస్తుంది?
ప్రతి మూవీకి బాబు అసలు ప్రతి ఒక్కరిని, వాళ్ళ అభిమానుల్ని, వాళ్ళ ఫ్యామిలీని ఇదే కాకుండా ఇంటర్నేషనల్ గా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఈ రోజు ఇంటర్నేషనల్ హీరో కాదు, ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయే మీ రెబల్ స్టార్ ప్రభాస్. ప్రతి డైహార్డ్ ఫ్యాన్స్ కి కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఇండియన్ ఇండియన్ సినిమా ముద్దు బిడ్డ మన ప్రభాస్.
ఇది ఇండియన్ సినిమాయే కాదు, ఇంటర్నేషనల్ సినిమా కాదు.
International cinema.
దాను వచ్చినాక చూద్దు కానీ బుజ్జిది సినిమా అయితే నాకు మస్తు.
ఇప్పుడు ఐమాక్స్లో చూసానండి మూవీ మన kalki, చాలా బాగా నచ్చింది. అంటే ఫస్ట్ మహాభారతానికి దీనికి లింక్ పెట్టారు డైరెక్టర్ గారు. అంటే ఫస్ట్ అశ్వరథాల మీద శ్రీకృష్ణుడు రావడం అన్నది ఇదంతా కూడా చాలా గొప్పగా చూపించారు. మనకి బాలీవుడ్ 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 అంటూ ఉంటారు చాలామంది. బాలీవుడ్ రేంజ్ ఎప్పుడు రాజమౌళి గారు గ్రాప్ చేశారు, కానీ దానికన్నా మించి ఉన్నదన్న ఇది నిజంగా. గ్రాఫిక్స్ కానీ ఇది ఈ సినిమా అన్నది మామూలుగా డి మామూలు థియేటర్లో చూసే కన్నా త్రీ డీలో చూస్తే మంచి ఎఫెక్ట్గా ఉంటుంది సినిమా బాగా. ఏమన్నా అడగండి సార్.
గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి సార్?
గ్రాఫిక్స్ హైలైట్ అమ్మా, చాలా న్యాచురల్గా ఉన్నాయి. గ్రాఫిక్స్ అంటేనే మామూలు ఆర్టిఫిషియల్, అందులోని కూడా న్యాచురాలిటీ ఉంది గ్రాఫిక్.
ఫస్ట్ హాఫ్ అంటే సరిగ్గా ఎండ్ చేసాడు అనిపించిందా, లేకపోతే ఏమన్నా కొంచెం వెంటనే అయిపోయింది ఏంటి?
ఫస్ట్ హాఫ్ అంటే కొద్దిగా కామెడీ ఉంది సార్. కామెడీ అది ఎందుకు పెట్టారు అనుకున్నాం, కామెడీగా వెళ్తూ ఉంటుంది. ఆ కామెడీ అంటే ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే ప్రభాస్ గారు ఇంట్లో రెంట్గా ఉంటాడు, బ్రహ్మానంద గారి ఇంట్లో. ఆ ప్రభాస్ గారు రెంట్గా ఉంటే ఈయన రెంట్ ఎగ్గొడుతూ ఉంటాడు. అది అలా కామెడీ కింద పని కింద నడిచింది. అది ఒక్కటే తప్ప సినిమా మాత్రం హైలైట్ సార్.
ఎక్కువ విజిల్స్ పడిన సీన్ ఏమంటే
ఎక్కువ విజువల్స్ పడిన సీన్స్ అంటే ఫస్ట్ ఇంట్రడక్షన్ సీన్ సార్. శ్రీకృష్ణుడు మహాభారతం చూపెడతాం, ఇవన్నీ గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. అందులో చేసింది అర్జునుడు క్యారెక్టర్ మన విజయ్ దేవరకొండ మామూలుగా ఉండదు మేడం. అది ఆ రథం మీద, అశ్వరథం మీద ఆయన అలాగా బాణం సంధిస్తూ ఆ డైలాగ్ చెప్తున్నా.
ఓకే, చెప్పకండి కానీ స్పాయిలర్స్ ఎందుకని. ఓకే, ఈ సినిమాలో మీకు అమితాబ్ బచ్చన్ గారి రోలు, మన ప్రభాస్ గారి ఎలా కనిపిస్తుంది?
అశ్వత్థామ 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 రోల్ మాత్రం నెంబర్ వన్ సార్.
ప్రభాస్ గారు,
ఆయన కటౌట్కి అశ్వత్థామ రోల్ నెంబర్ వన్గా ఉంది నిజంగానే. ఆ గూస్ బంప్స్ వస్తున్నాయి సార్. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ వచ్చేటప్పుడల్లా, ఆ సార్ వచ్చేటప్పుడల్లా గూస్ బంప్స్ మామూలుగా రాలేదు జనాలకి.
కమల్ హాసన్ గారి రోల్ చాలా తక్కువ ఉంది అంటున్నారు భయ్యా.
కమల్ హాసన్ గారి రోల్ అంటే ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ టూ కూడా ఉంది కదా సార్, వేటెన్సీలో పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు మన kalki కర్ణుడు ప్రభాస్ గారికి రోల్ ఏమి ఇస్తారు అనుకున్నాం, కానీ kalki మహాభారతంలో నాకు తెలిసి కర్ణుడిని మించినోడు లేడు. అంటే ఆయన శాపాల వల్ల అటగయ్యాడు కానీ కర్ణుడిని మించినోడు లేడు. ఆ క్యారెక్టర్ ప్రభాస్ గారికి ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, ఈ సినిమా చిన్నపిల్లలకు అర్థమవుతుంది అంటారా మీరు?
చిన్నపిల్లలకి అర్థమవుతుంది సార్, చూపించాలి. ఎందుకంటే మన
బాహుబలి టూని క్రాస్ చేస్తారని మీరు అనుకుంటున్నారా?
బాహుబలి రేంజ్ వేరే సార్, ఈ రేంజ్ వేరే, దేంది దాందే.
ఓకే, ఈ సినిమాకి ఎంత కలెక్ట్ చేస్తారు మీరు అనుకుంటున్నారు?
సినిమా కంటే కలెక్షన్లు ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వరల్డ్ వైజ్ రిలీజ్ కాబట్టి ఆల్రెడీ రెండు వేల కోట్లు ఎంతో ఖర్చు పెట్టారు అంటున్నారు, అంతా వచ్చేసి ఉంటుంది ఉండొచ్చు.
ఆరు ఆరు
బాగా హైలైట్ సీన్ అంటే ఏంటి?
హైలైట్ సీన్ లాస్ట్ క్లైమాక్స్ అన్న, క్లైమాక్స్లోనే డైలాగ్ చెప్తాడైనా శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు ఫేస్ మాత్రం రివీల్ చేయలేదు. అది మాత్రం నేను డైరెక్టర్ గారికి హ్యాట్సాప్ చెప్తున్నాను. ఎందుకంటే శ్రీకృష్ణుడు మొత్తం భాగవతం చరిత్రలో శ్రీకృష్ణుడు ఐలో చూపించాలని ఇది దేనివల్ల కానీ ఆయన్ని ఏ ఆర్టిస్ట్ని పెట్టినా ఆయన ముందు తక్కువే కాబట్టి డైరెక్టర్ గారు చూపెట్టలేదు అనుకుంటున్నాను.
మెయిన్ శ్రీకృష్ణుడే కదా నడిపి
అంటే అది అందులో ఏదో సీక్రెట్ ఉండి ఉంటుంది.
అందులో సీక్రెట్ అంటే సీక్రెట్ నేను అనుకుంటానంటే ఇది సార్,
సెకండ్ హాఫ్లో ఏదో ఇంపార్టెంట్.
మరి సినిమా ఓవరాల్గా ఎంత ఎంత కలెక్ట్ చేస్తారు మీరు అనుకుంటున్నారు?
శ్రీకృష్ణుడు క్యాచ్ చేసేవాళ్ళు ఏంటి సార్?
ఎంత ఎంత బడ్జెట్ కలెక్ట్ చేస్తారు మీరు?
ఎంత బడ్జెట్ అంటే సార్ ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టారు కదా, రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు.
ఆల్రెడీ చెప్పాడు.
ఆరు వందల కోట్లు.
ఆరు ఆరు వందలు ఓకే ఓకే సారీ సార్, ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టారు. దానికి గ్రాస్ ఎక్కువ అయిపోయి ఉంటుంది సార్, ఈ పాటికి వచ్చేసి ఉంటాయి షేర్స్ అన్నీ.
హీరోయిన్ క్యారెక్టర్
నెక్స్ట్ ఎంత వస్తుందనో చెప్పలేం.
రేటింగ్ ఎంత ఇస్తారండి? ఫైవ్ అవుట్ ఆఫ్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైవ్ ఆఫ్ టెన్ రేటింగ్ అంటే ఇస్తాను సార్ నేను, టెన్ ఇచ్చేస్తాను out of ten, ten to ten.
టెన్కు టెన్ ఇస్తారా?
ఎందుకంటే ఆ విజువల్స్ చూడటానికైనా థియేటర్కి రావాలి సార్. త్రీ డీ త్రీ డీలో ఆ విజువల్స్ చూడాలి. మన ఎథిక్స్
సినిమా థియేటర్లో చూడాలి.
థియేటర్లోనే చూడాలి సార్.
మహాభారతం ఉన్నది, భాగవతం ఉన్నది మన ఎథిక్స్. అవి త్రీ డీలో చూడలేకపోతే ఇంకా ఈ థియేటర్లో చూడకపోతే అనవసరం సార్. మామూలు మన వీడియోలో సెల్లోని వీటిలో చూస్తే పని అవ్వదు. ఏ ఆడియన్ అయినా సరే, ఈ ఏ ఆడియన్స్ అయినా సరే ఏ మూవీకి చెప్పలేదు, ఈ మూవీ వచ్చి చూడకపోతే అనవసరం సార్, వాళ్ళ లైఫ్ అనవసరం. ఎందుకంటే నేను చెప్తున్నాను బాగా, ఆ విజువల్స్ అలా ఉన్నాయి సార్, అసలు చాలా న్యాచురల్గానే three D
VFX and colour grading.
colour grading, three D effects ఇదంతా కూడా.
మీరు ఏమన్నా నాగార్జున గారికి ప్రభాస్ గారికి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
నాగార్జున గారు ఇంకా టాప్లోకి వెళ్ళిపోయారు సార్. రాజ ఆ
ఆయనకి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
రాజమౌళిని మించిపోయారు.
రాజమౌళి గారిని మించిపోయారని మనం చెప్పలేం, కానీ ఇప్పుడు దాకా మనకి రాజమౌళి గారు పాన్ ఇండియా ఈ మూవీస్ అన్ని తీయడం, గ్రాఫిక్స్ ఆయన తర్వాత అంతనా ఆయన కోవలోకి ఈయన కూడా ఇద్దరు చేరేసి కూర్చోచ్చు. అట్లాగే బాలీవుడ్ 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 అంటున్నారు, బాలీవుడ్ అమ్మ మొగుళ్ళగా ఉంది సార్ సినిమా.
మన ఇంటి మన తెలుగు సినిమా ప్రపంచాన్ని విస్తరించింది.
తెలుగు సినిమా ప్రపంచంలో వెళ్ళినట్టు.
Thank you sir.